పిల్లల పెంపక శైలులలో బాగా విజయవంతమైన శైలి సాధికారతత్వ శైలి. వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చును. ఇంద్రియ చాలక దశలో పిల్లలు అమూర్త ఆలోచనలు చేయలేరు. ఎరిక్సన్ ప్రకారం మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసులో పిల్లలు ఎదుర్కొనే సాంఘిక ఘర్షణ చొరవ అపరాధ భావం. ఆర్మీ ఆల్ఫా పరీక్ష ఒక సామూహిక ప్రజ్ఞ పరీక్ష. ప్రజ్ఞకు సంబంధించి ద్వికారక సిద్ధాంతం ప్రతిపాదించింది స్పియర్మన్. డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ పరీక్షలో గల ఉప పరీక్షల సంఖ్య ఎనిమిది. సృజనాత్మక ప్రక్రియలో రెండవ దశ గుప్త దశ. సమస్యకు బహుళ పరిష్కారాలను సూచించే సామర్థ్యం కలిగిన వారిని విభిన్న ఆలోచన కలవారు అని అంటారు. మూర్తిమత్వానికి సంబంధించి ప్రక్షేపక పరీక్ష కానిది మూర్తిమత్వ శోధిక. అయాన్కు హోంవర్క్ చేయాలని లేదు, అలాగని తరగతి ఉపాధ్యాయునితో చివాట్లు తినాలని లేదు. అయాన్ యొక్క సంఘర్షణ పరిహార పరిహార. చికిత్స పద్ధతికి మరి ఒక పేరు వ్యక్తి అధ్యయన పద్ధతి. అభ్యసనం ఒక ప్రక్రియ, ఫలితం కాదు. హిందీ బాగా వచ్చిన వ్యక్తి సంస్కృతం నేర్చుకోవాలి అనుకుంటే అక్కడ చోటు చేసుకునే అభ్యసన బదలాయింపు అనుకూల బదలాయింపు. ఆన్ మెమొరీ గ్రంథ రచయిత ఎబ్బింగ్ హాస్. పావ్లోవ్ ప్రయోగంలో ఆహారం అనేది నిర్నిబంధిత ఉద్దీపన. గెస్టాల్ట్ వాదులు కోహ్లర్, కోఫ్కా, వర్తీమర్. ఆకృతి క్షేత్ర సంబంధం దీనికి సంబంధించింది ప్రత్యక్షం. డిస్లెక్సియా కలవారు ఏ విషయంలో ఇబ్బంది పడతారు? పఠనం. ప్రాజెక్టు పద్ధతిలో మొదటి సోపానం పరిస్థితులను కల్పించడం. ఒక కిలోబైట్ దేనికి సమానం? One zero two four bytes. M O O C విస్తరణ రూపం massive open online course. R T E రెండు వేల తొమ్మిది ప్రకారం ఎలిమెంటరీ విద్య అనగా ఒకటి నుంచి ఎనిమిది తరగతులు. ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం ఉపాధ్యాయ విద్యను బోధించే సంస్థలు ఈ క్రింది సంవత్సరం నాటికి బహుళ విషయక విద్యా సంస్థలుగా మారాలి. రెండు వేల ముప్పై. నిర్దేశిత మంత్రణాన్ని ప్రవేశపెట్టిన వారు విలియమ్సన్. కుప్పుస్వామి ప్రకారం బాల్య దశ అనేది శైశవ దశ నుంచి యవ్వనారంభ దశ వరకు. వ్యక్తి వికాసంపై పరిసరాల కన్నా అనువంశికత ఎక్కువ పాత్ర వహిస్తుందని తెలిపిన వారు గాల్టన్. కోల్బర్గ్ ప్రకారం మంచి బాలుడు బాలిక నేపథ్య నీతి ఉండే దశ రెండవ స్థాయి మూడవ దశ.
ఎరిక్సన్ ప్రకారం స్వయం ప్రతిపత్తి, సందేహం అనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదుర్కొనే వయస్సు ఒకటి నుంచి మూడు సంవత్సరాల వయసు. పియాజే ప్రకారం సర్వాత్మక వాదం కనబడే దశ పూర్వ ప్రచాలక దశ. అల్పబుద్ధుల ప్రజ్ఞాలబ్ధి యాభై నుంచి డెబ్బై. ఆర్ట్ ఆఫ్ థాట్ గ్రంథ రచయిత గ్రాహం వల్లాస్. భాషా గ్రహణ యంత్రం భావనను ప్రవేశపెట్టిన వారు Chomsky. Equal appearing interval scale దేనిని అంచనా వేస్తుంది? వైఖరి. ఇడ్ ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది? ఆనంద సూత్రం. ఇతివృత్త గ్రాహక పరీక్షను రూపొందించిన వారు ముర్రే అండ్ మోర్గన్. గోవిందు కుక్కతో ఆడుకోవాలని అనుకుంటున్నాడు, కానీ అది కరుస్తుందేమో అని భయపడుతున్నాడు. ఇది ఏ సంఘర్షణ? ఉపగమ పరిహార. పావ్లవ్ ప్రయోగంలో గంట శబ్దంతో ఆహారాన్ని జోడించినప్పుడు కుక్క లాలాజలాన్ని స్రవిస్తుంది. ఇక్కడ లాలాజలం స్రవించడం అనేది నిర్నిబంధిత ప్రతిస్పందన. అనుకరణ ద్వారా అభ్యసనలో మొదటి సోపానం అవధానం. ఏ అంశం యొక్క మూల సూత్రాలనైనా ఏ వయసు వారికైనా ఏదో ఒక రూపంలో బోధించవచ్చు అని పేర్కొన్నది బ్రూనర్. డెజావు అనేది ఏ భాషా పదం? ఫ్రెంచ్. అభ్యసన వైకల్యం అనే పదాన్ని మొదటగా ఉపయోగించింది కిర్క్. గతంలో నేర్చుకున్న విషయాలు ప్రస్తుతం నేర్చుకున్న విషయాల పునఃస్మరణకు ఆటంకం కలిగించడం వల్ల విస్మృతి సంభవిస్తే దానికి కారణం పురోగమన అవరోధం. బుక్కి బహువచనం బుక్స్ అని నేర్చుకున్న విద్యార్థి చైల్డ్కు బహువచనం చిల్డ్రన్కి బదులుగా చైల్డ్స్ అని చెప్పుటకు కారణం రుణాత్మక బదలాయింపు. సహాయార్థి కేంద్రిత మంత్రణం మరియొక పేరు అనిర్దేశిక మంత్రణం. దోపిడీని నిరోధించే హక్కుకు చెందిన ప్రకరణలు ఇరవై మూడు, ఇరవై నాలుగు. సభ్యుల అభిప్రాయాలకు విలువ, గౌరవం ఇచ్చే నాయకత్వం సహభాగి నాయకత్వం. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో ఒకటి నుంచి ఐదు తరగతులకు బోధనా గంటలు ఎనిమిది వందలు. ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం మూడవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు ఏ స్థాయికి చెందుతాయి? సన్నాహక స్థాయి. ఓపెన్ ఎడ్యుకేషన్ రిసోర్సెస్ అనగా ఉచితంగా లభిస్తుంది అని అర్థం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో రెండవ అధ్యాయం దీనికి సంబంధించింది, అభ్యసన మరియు జ్ఞానం.